అధికారంలో ఉండగా మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ చేసిన అవినీతి అరాచకాలన్నీ ప్రజలకు తెలుసునని, అందువల్లే నాడు గాల్లో నెగ్గిన అతడిని ప్రజలు గాల్లోనే ఉంచేశారని తెలుగుదేశం పార్టీ నగర ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్ బుడ్డిగ రవి, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ అన్నారు. The Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బుడ్డిగ రాధ మాట్లాడుతూ, నగర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్పై భరత్ రామ్ నిరాధార ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఆదిరెడ్డి వాసును ఈవీఎం ఎమ్మెల్యే అంటూ గాలి ఎంపీ హీనమైన వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. గత ఎన్నికల్లో ఆదిరెడ్డి వాసుకు 72,000 మెజారిటీ వచ్చిందన్న విషయం గుర్తుంచుకోవాలని భరత్ రామ్కు సూచించారు. ఇసుకలో రోజుకు 24 లక్షలు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు వస్తోందని, వచ్చిన ఆ డబ్బును లెక్క పెట్టేందుకు 3 కౌంటింగ్ మిషన్లు వినియోగిస్తున్నారని భరత్రామ్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. గతంలో ఆదిరెడ్డి వాసుకు సీటు రాదని భరత్రామ్ అనేవాడని, చంద్రబాబు, లోకేష్ మాట్లాడుతుంటే భరత్రామ్ వారి గదిలోకి దూరి వారి మాటలు విన్నట్టు ఇసుకలో డబ్బులు వచ్చేస్తున్నాయన్న భ్రమలో ఉన్న భరత్రామ్కి ఆ డబ్బులు లెక్కిస్తున్నప్పుడు గదిలో ఉన్నాడేమోనని ఎద్దేవా చేశారు. తండ్రి సమానులైన ఆదిరెడ్డి అప్పారావుకు చెప్పు చూపించినప్పుడే భరత్ పతనం ప్రారంభమైందని, భరత్ తండ్రి మార్గాని నాగేశ్వరరావు సంస్కారం ఉన్నవారని, భరత్ సంస్కారహీనుడని మండిపడ్డారు. లిక్కర్ షాపుల నుంచి నెలకు 14 లక్షల రూపాయలు ఆదిరెడ్డి వాసుకు అందుతున్నాయన్న భరత్ రామ్కు ప్రస్తుతం నష్టాల్లో ఉన్న ఆ మద్యం షాపులను తీసుకునే దమ్ముందా అని సవాల్ విసిరారు. అధికారంలో ఉన్నప్పుడు అతను తీసుకున్నట్టే ఆదిరెడ్డి వాసు కూడా కమిషన్లు తీసుకుంటున్నాడన్న భ్రమలో భరత్రామ్ జీవిస్తున్నాడని, ఆ అవసరం ఆదిరెడ్డి కుటుంబానికి లేదని స్పష్టం చేశారు. మంచి ఆలోచనలతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముందుకు వెళ్తున్నారని, భాస్కర్ నగర్ భూ మాఫియాపై చర్యలు తీసుకోవాలని అసెంబ్లీలో చర్చ పెట్టారని, గంజాయి, బ్లేడ్ బ్యాచ్లకు సంబంధించిన 80 మందిని లోపల వేయించారని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజావేదిక, మహిళల రక్షణ కోసం మీ భద్రత మా బాధ్యత కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, మహిళా రక్షక్ తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని గుర్తు చేశారు. మరో 30 ఏళ్లు రాజమండ్రికి ఆయనే ఎమ్మెల్యేగా ఉంటారని, మంత్రి కూడా అవుతారని ధీమా వ్యక్తం చేశారు. బుడ్డిగ రవి మాట్లాడుతూ, సొంత వర్గానికి చెందిన హాస్యనటులు రేలంగి బీసీల కోసం పోరాడిన దొమ్మేటి విగ్రహాలు పెట్టలేని, అలాగే దళితులకు ఏనాడు ఏం చేయని భరత్ రామ్కు బీసీలు దళితుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదన్నారు. ఆ రెండు విగ్రహాలను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పెట్టించారని అన్నారు. ప్రజా నాయకుడు ఎవరో, ప్రజా భక్షకుడు ఎవరో ప్రజలకు తెలుసునని అన్నారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చేయదని అన్నారు. అందుకే భరత్రామ్ ఇంకా హాయిగా తిరుగుతున్నాడని, భరత్రామ్ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ అని అన్నారు.
ఆదిరెడ్డి కుటుంబంపై ఇంకొకసారి లేనిపోని ఆరోపణలు చేస్తే ఖబర్దార్, చూస్తూ ఊరుకోమని అన్నారు. మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు తవ్వారాస, కోకోనట్ వాసు, కోసూరి చండీప్రియ, ఊర్లంకల లోకేష్, గొర్రెల రమణి, కర్రికాసి, మల్లా వెంకట్రాసు, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన దానికి దరఖాస్తు చేయాలనుకుంటున్నాం, ఫిర్యాదు చేయాలనుకుంటున్నాం. మాకు సంబంధించిన 2 ఈవీఎంలు కూడా మొన్న మొరాయించి ఓపెన్ చేయండి. అవి కూడా ఎంత చేస్తే మాకు కనీసం అప్పుడు ఎంత అవుతుందంటే 75,000 పైచిలకు మెజారిటీ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అది మీరు అర్థం చేసుకోండి. ఎంతసేపు ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే కాదు, ఫస్ట్ మీరు ఆత్మవిమర్శనం చేసుకోండి. గాలి ఎంపీ అని ఎందుకంటున్నారు? ఇకపోతే నిన్నంటారు శాండ్ సంబంధించిన దాంట్లో ఎమ్మెల్యే గారి కంటే 24 లక్షలు ప్రతిరోజు వచ్చేస్తుందంట. దానికోసం అంట ఈయన ఒక 3 మిషన్లు కొన్నారంట. ఈ 3 మిషన్లు ఈ లక్షలు లెక్క పెడతానికి లెక్క పెడతా లెక్క పెడతా ఉంటే మిషన్లు కాలిపోయినాయి అంట. ఏమండి అసలు మాకు తెలియకడుగుతున్నాం అంటే మీరేమన్నా ఆ లెక్క పెట్టి చోట అందులో దూరేరా? దూరి అవన్నీ వెనకాల నుంచి చూస్తున్నారా? మిషన్లు ఎలా లెక్క పెడుతున్నాయి, ఏం చేస్తున్నాయి, ఎన్ని ఇదని మీరు అక్కడికి వెళ్ళారా, దాంట్లో దూరారా? మాకు అర్థం అవట్లేదు. ఇది వరకు ఈయన గాలి ఎంపీ గారు అంటుండేవారు ఏమనంటే, మీకు లోకేష్ గారు భరత్ గారు మీకు సీట్ ఇవ్వరండి అనేవారు. అనేటప్పుడు వెంటనే ఆదిరెడ్డి వాసు గారు ఏం కౌంటర్ ఇచ్చారంటే, ఏ మీరేమన్నా వాళ్ళ మంచం కింద దూరారా, దూరి వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఏమన్నా విన్నారా అని చెప్పి కౌంటర్ వేసేవారు వాసు గారు. అలా మేము అడుగుతున్నాం, మీరు 24 లక్షల రూపాయలు ప్రతిరోజు ఆదాయం వచ్చేస్తుంది అంటున్నారు కదా, మీరు ఎలా చూశారు? మీరు ఎందుకు దూరారు అక్కడికి? మీకు అక్కడ పనేంటి? అసలు మీకు దూరవలసిన పనేంటి? ఎలా దూరం చెప్తున్నారు? మీకు అసలు ఏమన్నా చిప్పు పనిచేస్తుందా? చిప్పు ఏమన్నా దొబ్బిందా? మాకేం అర్థం కావటంలే. ఎంతసేపు ఇదే ఆరోపణలు చేస్తూ ఉంటాం కరెక్ట్ కాదు, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆరోపణలు చేసే ముందు మనం ఆలోచన చేసుకోవాలి. మార్గాని నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన మహా పెద్ద మనిషి. మేము ఎప్పుడు కూడా రెండు చేతులు జోడించి ఆయనకు నమస్కారం చెప్తాం, చాలా సంస్కారవంతులు. కానీ మీరున్నారే సంస్కారహీనులు. మీరు ఎంతసేపు ఇదే చెప్తారేంటి? మార్గాని నాగేశ్వరరావు గారు కానీ ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ వారిద్దరు కూడా సమకాలికులు. ఎందుకంటే మీరు బిడ్డలాంటి వారు. మీరు ఆదిరెడ్డి అప్పారావు గారి మీద చెప్పు తీశారంటే ఏంటండి అసలు? ఈ సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. తండ్రి మీద చెప్పు తీసినట్టేగా.
మీటింగు ఒక రాజమండ్రి చరిత్రలోనే ఒక మంచి వరవడిని, మంచి అధ్యాయాన్ని సృష్టించాలనేటువంటి ఉద్దేశంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అని చెప్పేసి ఒక ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించి అన్ని కులాలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించి, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా ఒక వేదికగా ఏర్పాటు చేసి నన్ను పిలవడం జరిగింది. కొన్ని తీర్మానాలు కూడా వారందరూ చేయడం జరిగింది. ఆ తీర్మానాలను ఆమోదించే కార్యక్రమం కూడా నేను తీసుకుంటానని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారు చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని మీ పార్టీ వాళ్ళు కూడా, వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కానీ చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టి ఎమ్మెల్యే గారిని అభినందించారు. అది మీరు గమనించాలి. ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు చూడకుండా మీరు ఏదో మాట్లాడాలి, ఆదిరెడ్డి కుటుంబం మీద బురద చల్లాలనేటటువంటి ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆకాశం మీద ఉమ్మేస్తే అది మీ మొహం మీద పడుతుంది, అది మీరు గమనించాలి. మీరు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నో అవినీతి కలంకాలు మీకు అవన్నిటిని కూడా మీరు మర్చిపోయారు. ఆవు భూములు మీ పార్టీ వాళ్ళే, సొంత పార్టీ వాళ్ళే ఆవు భూముల్లో మీరు చాలా అవినీతి జరిగిందని చెప్పి మీ మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఇక కోఆపరేటివ్ బ్యాంక్ విషయానికి వస్తే మీ యొక్క టైంలో కోఆపరేటివ్ బ్యాంకులో కూడా భారీ ఎత్తున అవినీతి జరిగిందని, అలాగే గిఫ్ట్లు కొనేటటువంటి విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి పాలకవర్గాన్ని పక్కన పెట్టి మీరే అప్పుడు వాటిలన్నింటిలో కూడా మంతనాలు సాగించి అందులో కూడా అవినీతికి పాల్పడ్డారనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి.
రైతు 5 కోట్లు.